యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారం. ముందుగా ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ రూపంలో మీ సమస్యలని తెలుపగలరు. ఈరోజు వీడియోలో వచ్చేసి శత్రునాశనం, క్షుద్ర పూజ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది మనము తెలుసుకుందాం. ముందుగా శత్రుబలి గురించి మాట్లాడుకుంటే, మీ శత్రువులు ఎవరైనా సరే వాళ్ళని ఉన్న చోటునే మరణించేలా, ప్రాణాలు గాల్లో కలిసేలా చేయాలి అంటే వెంటనే నాకు సంప్రదించి కాల్ చేసి గురువుతో మీ సమస్యను తెలిపి విముక్తి పొందగలుగుతారు. అలాగే క్షుద్ర పూజ, ఈ క్షుద్ర పూజ వచ్చేసి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అంటే, మిమ్మల్ని ఎవరైనా సరే ఇబ్బంది పెడుతున్నట్లయితే మీరైతే గిట్టని వాళ్ళు కానీ పడని వాళ్ళు కానీ ఎవరైనా సరే చిటికెలో ఇట్టే గాల్లో కలిసేలా కలిసేలా చెయ్యాలి అని అంటే వెంటనే గురువుకి కాల్ చేసి పూర్తిగా విముక్తి పొందగలుగుతారు. సంప్రదించి స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి కాల్ చేసి మీ సమస్యని పూర్తిగా వివరించి కేవలం మూడు రోజుల్లోనే, మూడే మూడు రోజుల్లో గాల్లో కలిసేలా చేయాలి అని అంటే సంప్రదించి సమస్య నుంచి పూర్తిగా విముక్తి పొందగలరు. తదాస్తు.